నిజాం నవాబు పాలనలో రజాకారులు చేసినటువంటి ఆగడాలు, అఘాయిత్యాలు, అకృత్యాలని ఇతివృత్తంగా తీసుకొని తెరకెక్కినటువంటి చిత్రమే రజాకార్ చిత్రం. ఈరోజు దేశవ్యాప్తంగా రజాకార్ చిత్రం విడుదలైనటువంటి సందర్భంగా ఈ సినిమా ఏ రకంగా ఉంది, ఈ సినిమా రివ్యూ ఏంటి అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు yagnamurthy గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, నిజాం పాలనలో జరిగినటువంటి రజాకారులు చేసినటువంటి ఆగడాలు, అకృత్యాలు వీటన్నింటినీ ఇతివృత్తంగా తీసుకొని తెరకెక్కిన చిత్రమే రజాకార్. ఇది దేశవ్యాప్తంగా ఈరోజు ప్రేక్షకులకి దగ్గరైన నేపథ్యంలో ఈ సినిమా అసలు ఎలా ఉంది, ఈ సినిమా రివ్యూ ఏంటి అంటే ఏం చెప్తారు?
రజాకార్ అనేది దాదాపు 3-4 సంవత్సరాల నుంచి నిర్మాణంలో ఉన్నటువంటి సినిమా ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది మీరు చెప్పినట్టుగా. సో అటు హిందీలో వచ్చింది, తెలుగు, తమిళ రిలీజ్ అయింది. మొత్తానికి చాలామందికి అంటే ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు చూసి ఆ ట్రైలర్లోనే మనకి ఒక సినిమా కనపడింది.
అవును.
సో ఇదేదో సీరియస్గా తీసిన సినిమానే అంటే మనకి, ఎందుకంటే డైరెక్టర్ యాటా సత్యనారాయణ మనకు అంతగా తెలీదు,
అవును.
సినిమాల పరంగా తెలీదు. కానీ టీవీ ప్రేక్షకులకు మాత్రం స్వర్ణ ఖడ్గం అనే జానపద సీరియల్ అది మంచి పేరు సంపాదించింది. ఆర్కా మీడియా వాళ్ళు నిర్మించినటువంటి మెగా సీరియల్ అది.
ఓకే.
దాంతో అతను లైమ్ లైట్లోకి వచ్చారు బాగానే. అట్లా కొన్ని కొన్ని టీవీ సీరియల్స్ రూపొందించాడు. పైగా ఆయన కె రాఘవేంద్రరావు శిష్యుడు.
ఓకే.
సో ఆయన దగ్గర దర్శకత్వ శాఖలో అసోసియేట్ ఎడిటర్గా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి. సో అట్లాగే మనకు తెలిసిన అంటే టీవీ ఆడియన్స్కి బాగా తెలిసిన నవీన్ అనే ఆర్టిస్ట్ ఉంది, ఈయన భార్య ఆమె. సో అట్లా యాక్చువల్గా ఆమెని ఈయనే పరిచయం చేశాడు ఆర్టిస్ట్గా, తర్వాత ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
Okay.
సో అలాంటి నేపథ్యం ఉన్నటువంటి యాటా సత్యనారాయణ ఈ సినిమా ఎలా తీసి ఉంటాడని చెప్పేసి నాతో పాటు చాలామంది కూడా చూశారు, ఎదురు చూశారు సినిమా కోసం.
Okay.
ట్రైలర్ చూసిన తర్వాత
కానీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత సినిమాకి ఒక రేంజ్లో హైప్ వచ్చినట్టుంది సార్.
ఎస్ అవును, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి మించి, నాతో పాటు చాలామంది విశ్లేషకులు ఎక్స్పెక్ట్ చేసిన దానికి మించి ఆ సినిమాను ఆయన రూపొందించాడని చెప్పాలి. సో ఆ రకంగా చూసుకుంటే నిజంగా అంటే మనకి దేశం మొత్తం స్వాతంత్రం వచ్చింది, కానీ హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్రం రాల, అది సపరేట్గానే ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు ఒక స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ఒకటి జరిగింది, అంటే యథాతథ స్థితి అనేది. సో దాని ప్రకారం ఇక్కడ నిజాం నవాబే ఈ సంస్థానాన్ని పాలిస్తూ ఉన్నాడు. సో ప్రజెంట్ ఏదైతే మనం తెలంగాణ రాష్ట్రం ఉందో దాంతోపాటు కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు అవన్నీ కలిసి ఉన్నటువంటి సంస్థానం అది హైదరాబాద్ సంస్థానం.
అక్కడ ఇస్లాం మతం మొత్తాన్ని, అంటే ఇది సపరేట్ తుర్కిస్తాన్గా మార్చాలి, దీని పేరు తుర్కిస్తాన్ అని పెడతారనమాట. పాకిస్తాన్ ఎట్లయితే అయిందో అట్లాగే దీన్ని కూడా మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళు, యాక్చువల్గా అయితే జనాభా పరంగా హైదరాబాద్ సంస్థానంలో హిందువులదే మెజారిటీ.
అవును.
సో అప్పటి లెక్కల ప్రకారం 1947 ఆ లెక్కల ప్రకారమే ఇక్కడ 1,20,00,000 మంది హైదరాబాద్ సంస్థానంలో హిందువులు ఉన్నారనేది అప్పటి జనాభా ప్రకారం వాళ్ళు చెప్పిన లెక్కలు అవి. సో ఖాసిం రజ్వీ అనే ఒక రజాకార్, సో అతను వేరే ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి, ముస్లిం మత ఛాందస్సువాది. సో అతను నిజాం చివరి నవాబుని మభ్యపెట్టి ఇక్కడ మనం రాజ్యం చేయాలి, మనం భారతదేశంలో దీన్ని విలీనం చేయకూడదు, దీన్ని తుర్కిస్తాన్గా మార్చాలి అని ఆయన మభ్యపెట్టి తుర్కిస్తాన్ సో మార్చాలి దీన్ని అంటే మొత్తం అంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఇస్లాం మతస్థులే ఉండాలి, అట్లా హిందువుల్ని కూడా ఇస్లాం మతస్థులుగా మార్చాలి, అడ్డం తిరిగిన వాళ్ళని, ఎదిరించిన వాళ్ళని రజాకారులకు కానీ నిజాం నవాబుకు కానీ ఎవరైతే ఎదిరించారో వాళ్ళని చంపేసేయాలి.
తుర్కిస్తాన్. ఓకే.
సో ఇది దీన్నే పెట్టుకొని, ఇదే ఎజెండాగా పెట్టుకొని ఖాసిం రజ్వీ అతనే మొత్తం నాయకుడు అనమాట, దళనాయకుడు అనమాట, రజాకారులందరికీ అతను నాయకుడు.
ఓకే.
సో అతను చెప్పినట్టు నిజాం కూడా వింటాడు. అతను లాయక్ అలీ ఖాన్ అని చెప్పేసి అతని ప్రధాని, నిజాం నవాబుకి మంత్రి. సో వీళ్ళిద్దరూ ప్రధానంగా జనంలోకి వెళ్ళి అఘాయిత్యాలు, అకృత్యాలు ఇవన్నీ చేసేది ఖాసిం రజ్వీ ఆయన మనుషులు. సో ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ నేను చదివి ఉండాను. సో వాళ్ళ దమనకాండ ఏ రీతిగా సాగింది, ఎంత క్రూరమైనటువంటి.
మహిళల్నే టార్గెట్గా చేసుకొని వాళ్ళ అకృత్యాలు, వాళ్ళ అఘాయిత్యాలు, ఇవన్నీ వాళ్ళ క్రూరత్వం మహిళల మీదే ఎక్కువగా ఉండేది అంటూ కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది అంటూ ఒక వార్త వచ్చింది. ఏంటి సార్?
అవును అవును, అంటే మహిళలు ఒక ఊరునైతే ఊరు ఊళ్ళో ఉన్న మగాళ్ళు మొత్తం చంపేసేసారు. చంపేసేసి ఆడవాళ్ళ మీద వీళ్ళకి పుట్టే పిల్లలు మన పిల్లలే పుట్టాలని చెప్పేసి వాళ్ళ మీద అత్యాచారాలు చేశారు.
ఓకే, అది యథార్థ గాథ ఆధారంగా తీసుకొని చేసిందేనా?
అవన్నీ చరిత్రలో జరిగినాయి అవి.
ఓకే.
సో దేశం అంతా 1947 ఆగస్టు 15 సంబరాలు చేసుకుంటుంది, కానీ ఇక్కడ హైదరాబాద్ సంస్థానంలో ఆ సంబరాలు లేవు. మన తర్వాత హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని పెట్టుకున్నాం కదా తర్వాత, అది తర్వాత వచ్చింది.
అవును.
కానీ ఇక్కడ నిజానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం రాలా హైదరాబాద్ సంస్థానంలో. అప్పటి నుంచి 1948లో అది జరిగేదాకా, హైదరాబాదు మళ్ళీ భారతదేశంలో విలీనం చేసేదాకా సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశపు స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి హోమ్ మినిస్టర్ ఆయన. ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అయితే ఈయన హోమ్ మినిస్టర్. సో ఆయన కంకణం కట్టుకొని ఒకనొక సమయంలో అంటే ఆ స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ఏదైతే యథాతథ స్థితి ఒప్పందాన్ని నెహ్రూ ఉల్లంఘించకూడదు మనం అని చెప్తున్నా కానీ జనం మీద రజాకారులు చేస్తున్నటువంటి అకృత్యాలు సహించలేక ఎలాగైనా సరే ఆ ప్రజల్ని, ఆ పీడితుల్ని వాళ్ళ నుంచి ఎవరైతే పీడకులు ఉన్నారో వాళ్ళ నుంచి, ఆ రజాకాల నుంచి, నిజాం పాలన నుంచి ప్రజల్ని రక్షించాలి అక్కడ అన్ని కంకణం కట్టుకున్న సర్దార్ వల్లభాయ్ పటేల్, అందుకనే మనం ఉక్కు మనిషి అన్నాం.
అవును.
సో ఆయన తీసుకున్న ఆ నిర్ణయం ఏదేమైనా సరే దేశంలో, భారతదేశంలో దాన్ని విలీనం చేసేయాలి. ఎందుకంటే అది దానికి సపరేట్ రాజ్యాంగం.
అవును,
భారతదేశం ఒకటైతే ఇక్కడ ఎట్లా అంటే
అసలు దేశంతో సంబంధం ఉండదు, దేశ ఆర్థిక వ్యవస్థతో కానీ దేశ రాజ్యాంగంతో కూడా సంబంధం లేదు.
కరెన్సీ కూడా మిగతా చోట్ల ఉన్న కరెన్సీని కూడా ఇక్కడ చలామణి కాకుండా నిషేధించారు. సో అలాంటి అంటే కొన్ని గ్రామాలు ఆ అకృత్యాలు తట్టుకోలేక ఎదురు తిరిగితే అక్కడ ఎంత దమనకాండ సాగించారు. అది చూడ నిజంగా మనకి ఈ సినిమాలో
సార్, అటువంటి దృశ్యాలను తెరకెక్కించడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యారా అంటే ఏం చెప్తారు?
95% సక్సెస్ అయ్యాడనే చెప్పాలి నేను.
ఓకే.
సాధ్యమైనంత వరకు ఆ సన్నివేశాలన్నింటినీ కూడా ఒళ్ళు జలధరించే రీతిలో కొన్ని హృదయ విదారకమైనటువంటి సన్నివేశాలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా చాలా ఎఫెక్టివ్గా ఆయన చూపించాడు. కాకపోతే ఒక అనిపించిన సాధారణంగా ఏంటంటే ఒక బలమైన ప్రత్యర్థి విలన్ ఉన్నప్పుడు ఒక బలమైన నాయకుడు కూడా ఉండాలి. ఇక్కడ మనకు అలాంటి బలమైన నాయకుడు ఒక్కడగా కనిపించడు. కేంద్రంలో న్యూఢిల్లీలో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేలే మనకి ఇక్కడ నాయకుడుగా కనిపిస్తాడు. కానీ ఆయన అప్పుడప్పుడు మాత్రమే వస్తాడు సీన్లోకి.
ఓకే.
ఇక్కడ ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళని గనక అందులో ఒక వీరుణ్ణి కనుక ఉండారు, చాలామంది ఉన్నారు. నారాయణ రెడ్డి అని, తర్వాత రాజిరెడ్డి అని, తర్వాత పటేల్స్ కూడా. అప్పుడు కొంతమంది పటేళ్ళు మనం ఏదైతే ఉంటారో వాళ్ళు కూడా ఈయన ఆగడాలకి, రజాకారులు చేసిన ఆగడాలకి ఎదురు తిరిగిన వాళ్ళు ఉన్నారు. బసవ కానీ వీళ్ళందరూ కూడా దాన్ని అడ్డుకోవడానికి ప్రాణాలు తృణప్రాయంగా అర్పించేశారన్నమాట. సో అలాంటి అవన్నీ కూడా ఒక మంచి నాయకుడు. కొన్ని పాత్రల్ని రాజిరెడ్డి అనే పాత్ర బాబీ సింహ చేశాడు. ఆ పాత్రని ఒక దానికి పరిమితం చేసి మళ్ళీ తర్వాత ఆ పాత్రను చూపించాల, ఆ కంటిన్యూషన్ ఉండదు.
ఓకే.
అలాగే ఒక చోట బ్రాహ్మణుల్ని వాళ్ళ అగ్నిహోత్రం తీసేసేసి వాళ్ళ బొట్టు చెరిపేసేసి వాళ్ళు మామూలుగా పిలక పెట్టుకుంటారు కదా జుట్టుకి బ్రాహ్మణులు, సో వాళ్ళు కత్తిరించేసేసి వాళ్ళని బలవంతంగా ముస్లింలుగా మారుస్తారు.
వాళ్ళ ఆచార వ్యవహారాల్లో భాగంగా పిలక పెంచుకుంటారు. ఓకే.
సో ఆ తర్వాత ఒక పాత్ర వచ్చి మనం వాళ్ళకి ఎదురు అంటే ఎదురు తిరగాలంటే అట్లా కాదు, మళ్ళీ మనం తిరిగి ఇది చేయాలి అంటే మతం మారిన తర్వాత మళ్ళీ వాళ్ళకి దీంట్లో కలిపేసుకోవాలి, మళ్ళీ హిందువులుగా మార్చడానికి చేసే క్రతువు ఉంటుంది కదా, అదంతా చేస్తారు.
ఆ చేసేది ఎవరైతే ఉంటారో ఆ పాత్రని మళ్ళీ తర్వాత చూపించరు.
ఓకే.
సో ఈ కంటిన్యూషన్ ఉంటుంది. అట్లాగే చాకలి ఐలమ్మ పాత్ర ఇంద్రజ చేశారు, ఆమె పాత్రని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూపించాల.
ఓకే. అంటే నటీనటుల్ని వాడుకోవడంలో డైరెక్టర్ ఇక్కడ విఫలమయ్యారనుకోవచ్చు.
నటీనటులు బ్రహ్మాండంగా వాడుకున్నాడు. కాస్టింగ్ పరంగా చాలామంది ఉన్నారు ఇందులో.
ఓకే. అంటే వాళ్ళ పాత్రకు సంబంధించినటువంటి కంటిన్యూటీ లేదంటారు.
అది ఎక్కువైపోవటం వల్ల పాత్రలు, బహుశా నేను అనుకోవటం పాత్రలు ఎక్కువైపోవటం వల్ల, సో ఆయన ఆ సంఘటనలు మాత్రమే తీసుకొని ఆ సంఘటనలో ఏ పాత్రలు అప్పుడు ఉన్నాయో వాటిని మాత్రమే పెట్టారు.
ఓకే. ఓకే.
సో దాంతో మీకు ఇది సంఘటనల సమాహారంలాగా కనిపిస్తుంది కానీ కంప్లీట్గా ఒక పిక్చర్ లాగా కనపడదు. ఏది అంటే ఒక ప్రొటాగనిస్ట్ నాయకుడు అనేవాడు అంటాం, నాయకుడు అనేవాడు ఒక్కరుగా కనిపించరు ఇక్కడ. అక్కడక్కడ
అంటే కథని ఒక నాయకుడే నడిపించడు, చాలామంది ఇక్కడ కథను నడిపించారంటారు.
ఈ కథ నడిపించేదంతా కూడా రజాకారులే.
ఓకే.
సో విలన్లు నడిపించారు కథని. అది ఒకటి ఈ సినిమా సంబంధించి జరిగినటువంటి ఒక పొరపాటు అని నేను అనుకుంటున్నా. కానీ ఆయా ఘటనలు, ఆయా వాళ్ళు చేసినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో, కిరాతకాలు ఏవైతే ఉండవో వాటిని మాత్రం ఎఫెక్టివ్గా చూపించడంలో దర్శకుడు నేను చెప్పినట్టు 95% కృతకృత్యుడు, అంటే సక్సెస్ఫుల్ అయ్యాడు. అసలు ఆ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, గూడూరు నారాయణ రెడ్డి గారు అంటే ఆయన యాక్చువల్గా బీజేపీకి సంబంధించిన ఆయన రాజకీయ నాయకుడు అయినప్పటికీ కూడా, అంటే డైరెక్టర్ చెప్పిన వర్షం ప్రకారం దీంట్లో రాజకీయాలకు చోటు లేకుండా ఉన్నది ఉన్నట్టు చరిత్రలో ఏమైతే రాశారో చాలామంది వాళ్ళు ఆ అనుభవాలను రాసిన వాళ్ళు, అప్పుడు కవులు రచయితలు
అవును, చూసిన వాళ్ళు, అనుభవాలు ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ రాసిన.
వాళ్ళు చాలామంది రాశారు అప్పటి కాలం. సో వాటినన్నింటినీ తీసుకొని కలెక్టివ్గా తను ఒక స్క్రిప్ట్ రాసుకున్నాడు ఇంకొకరితో కలిసి, ఇది యాటా సత్యనారాయణ. సో ఆ మేరకు అది చాలా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ప్రొడ్యూసర్ కూడా ఎక్కడ తగ్గకుండా బాగానే ఖర్చు పెట్టి సినిమా తీసినట్టు మనకి అర్థమవుతుంది.
నటీనటుల పనితీరు ఎలా ఉంది సార్?
సర్దార్ వల్లభాయ్ పటేల్గా, అంటే అది మనకు ఇక్కడ కథానాయకుడిగా ఆయన చివరిలో ఆయనే కదా చేసేది.
అవును.
సో ఆ పాత్రలో మనకి తేజ్ సప్రు అని చెప్పేసి బాలీవుడ్ హిందీ యాక్టర్, సో అతను కరెక్ట్గా సెట్ అయిపోయాడు.
యాప్ట్ అయ్యారా?
అట్లాగే చాకలి ఐలమ్మ ఒక 2 సీన్లు ఆమె ఇంద్రజ గారు. అట్లాగే ఒక బతుకమ్మ పాట వస్తుంది. ఆ బతుకమ్మ పాట తర్వాత ఆ పాడే వాళ్ళని అంత ఆడాలే కదా వచ్చి వాళ్ళు కాసిం రజ్వీ చేసి అరాచకాలకు బలయ్యే ఒక మహిళగా anasuya కనిపిస్తుంది, anasuya భరద్వాజ్ కనిపిస్తుంది. అట్లాగే మున్షి, ఇక్కడ భారత ప్రతినిధి, హైదరాబాద్ సంస్థానంలో భారత ప్రతినిధి మున్షిగా తమిళ యాక్టర్ తను తలైవాసల్ విజయ్ అని చెప్పేసి అతను.
ఓకే.
సో ఎవరైతే యాంటాగనిస్టులు అంటే విలన్లు ఉన్నారో ప్రధానమైన విలన్లు, అందులో కాసిం రజ్వీ, రాజ్ అర్జున్ అని చెప్పేసి అతను మరాఠీ అండ్ హిందీ నటుడు. సో అతను కరెక్ట్ యాప్ట్గా ఆ విలనిజాన్ని ఆ కాసిం రజ్వీ పాత్ర తీసేశాడు. అలాగే మనకందరి దండుపాళ్యంతో బాగా పాపులర్ అయినటువంటి మకరంద్ దేశపాండే తెలుసు మనకు, ఉంగరాలు చుట్టేసుకుని ఉంటాడు.
అవును.
సో అతను నిజాం నవాబు, సో ఆ పాత్రలో అతను నటించాడు.
అట్లాగే చాలామంది జాన్ విజయ్ అని చెప్పేసి అతను ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు చేసినాడు, తమిళ యాక్టరు. అతను లాయక్ అలీ ఖాన్గా అతను నిజాం ప్రధానిగా అతను నటించాడు. ఇట్లా చాలామంది అనేక మంది. రవిప్రకాష్ చివరిలో మనకి క్లైమాక్స్లో అంటే మూడు ప్రాంతాల నుంచి మూడు వైపుల నుంచి హైదరాబాద్ సంస్థానాన్ని చుట్టుముట్టే బ్రిగేడియర్స్ ఎవరైతే భారత సైన్యం ఏదైతే ఉంటుందో వాటికి ఆ దళ నాయకులుగా వాళ్ళలో ఒక రవిప్రకాష్ ఒకటి కనిపిస్తాడు, మిగతా ఇంకొక ఇద్దరు ఉంటారు. సో వీళ్ళు ఆ చివరిలో ఆ సన్నివేశాలు మాత్రం మనం నిజంగా ఇది కదా కావాల్సింది అంటే జనమంతా కూడా భారత సైన్యానికి అప్పుడు ఎట్లా నీరాజనాలు పట్టారు వాళ్ళు వస్తూ ఉంటే, సో ఈ వీళ్ళని రజాకారులని వాళ్ళు ఎలా మట్టు పెట్టారు ఆ మూడు వైపుల నుంచి చుట్టుముట్టి అనేది ఆ ఎఫెక్టివ్గా చాలా భావోద్వేగంగా, సో జనం కూడా వాళ్ళకి నీరాజనాలు పట్టే సన్నివేశాలు చాలా చక్కగా ఆయన చిత్రీకరించాడు. వీళ్ళందరూ కూడా ఆర్టిస్టులు అందరూ కూడా కనిపించేది. బాబీ సింహ రాజిరెడ్డి పాత్ర, సో అట్లాగే భైరాన్పల్లి, అది ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో అంటే రజాకారులకి వ్యతిరేకంగా చేసిన పోరాటంలో భైరాన్పల్లి అనేది అత్యంత కీలకమైనటువంటి ఎపిసోడ్ అది. సో అందులో రాజిరెడ్డి ఆ పాత్రలో బాబీ సింహ సో ఉన్నంతసేపు అదరగొట్టేశాడు.
ఓకే.
అట్లాగే ఇంకా చాలా సుబ్బరాయ శర్మ గారు బ్రాహ్మణునిగా ఆయన, అట్లాగే జబర్దస్త్ మహేష్, సో ఇట్లా చాలామంది, ప్రేమ గారు. సో ఒకప్పుడే ప్రేమ అందులో కూడా ఆమె కూడా ఒక ఊర్లో, ఆ ఊర్లో భర్త అంటే అందరినీ కూడా చంపేస్తూ ఉంటారు, మగవాళ్ళందరినీ కూడా చంపేస్తూ ఉంటారు.
ప్రేమ గారి పాత్ర ఏంటంటే?
ఆడవాళ్ళందరినీ ఒక చోట తీసుకొచ్చేసి ఉన్న కనిపించిన మగవాళ్ళని చంపేస్తారు, మిగతా వాళ్ళని దాచిపెడితే వాళ్ళని తీసుకురావటానికి ఆ మగవాళ్ళని వీళ్ళందరినీ కూడా అఘాయిత్యాలు చేస్తూ ఉంటే ఆడవాళ్ళ మీద, అప్పుడు వాళ్ళని ఎదిరించి నిలిచి ఒక ఇద్దరిని రజాకాన్ని చంపి చనిపోయే క్యారెక్టర్ ఆమెది. సో ఆ పాత్రలో ప్రేమ గారు.
ఓకే.
సో ఇట్లా చాలామంది ఇందులో యాక్టర్స్ మనకి దర్శనమిస్తారు. అందరూ కూడా ఆ కథలో అంటే ఆయన మీద అభిమానంతోనూ మొత్తానికి ఎంతమంది మనకు తెలిసిన వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు. సో ఆర్టిస్టులు అందరూ కూడా వీళ్ళందరూ కూడా 100% ఆ పాత్రలకి న్యాయం చేశారని చెప్పాలి. భీమ్స్ సిసిరేలియో మ్యూజిక్ ఒకటి, సో ఆ భావోద్వేగంతో వచ్చే ఆ పాటలకు కానివ్వండి, బీజిఎం కానివ్వండి, చాలా గొప్ప సంగీతం అందించాడు అతను. సో ఈ మధ్యకాలంలో చాలా ఇప్పుడిప్పుడే లైమ్లైట్లోకి వచ్చి వరుస పెట్టి అతను మంచి చేస్తున్నాడు.
ఓకే. సినిమాలు చేస్తున్నారు.
దీనికి అతను పెద్ద అసెట్ అని చెప్పాలి. అట్లాగే రమేష్ రెడ్డి అని చెప్పేసి అతను సినిమాటోగ్రఫీ. సో వాళ్ళిద్దరూ కూడా తమ్మిరాజు ఎడిటింగ్. సో వీళ్ళందరూ చాలా బ్రహ్మాండంగా వాళ్ళ పాత్ర టెక్నీషియన్స్ కూడా బాగా సహకరించి ఈ సినిమా బాగా రావడానికి వాళ్ళు కూడా సహాయపడ్డారు వాళ్ళు.
ఓకే. ఓవరాల్గా ఈ రజాకార్ చిత్రం ప్రేక్షకుల మన్ననలను పొందబోతోందా అంటే ఏం చెప్తారు?
నేను అనుకోవడం ఖచ్చితంగా ఇది ప్రేక్షకుల మన్ననలకు నోచుకోతగ్గ సినిమాగా నేను చెప్తాను ఇది.
ఓకే.
సో చూసిన వాళ్ళందరూ కూడా అప్పటి నిజంగా రజాకారులు మతం పేరుతో సాగించినటువంటి అరాచకాలు అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఇది నేను ఆకట్టుకుంటుందని నేను అనుకుంటున్నాను. సో రేటింగ్ పరంగా చూసుకున్నా కానీ నేను అవుట్ ఆఫ్ 5 3.5 ఇస్తాను నేను దీనికి.
ఓ 3.5 అంటే ఓవరాల్గా సూపర్ హిట్ అన్నట్టు.
అవును.
ఓకే, మీ అభిప్రాయం, యా, మీ విశ్లేషణ, మీ అభిప్రాయం.
సో అది అంటే నేను కమర్షియల్గా నేను చెప్పట్లా, అందులో ఉన్న కంటెంట్కి, సో డైరెక్షన్కి, సో కథా కథనాలు ఏవైతే ఉన్నాయో అట్లాగే కాస్టింగ్ కానివ్వండి, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ అన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఇస్తున్నటువంటి రేటింగ్ అది.